Welcome back to Mahi Telugu abbai. మనము ఈరోజు విలేజ్లో మనకు కల్చర్ ఎలా ఉంటుంది, ఎట్లా ఉంటుంది అన్నది తెలుసుకుందాం. ఇక్కడ మా ఊర్లో అయితే మనము ఇప్పుడు గేదెల ఎలా ఉంటుంది, మనకు బర్రెలు అంటాం మనము. కొన్ని ఏరియాలలో గేదెలు, కొన్ని ఏరియాలలో బర్రెలు అంటాము. మేమైతే బర్రెలు అని అంటాము. బర్రెలు అయితే మనకు చాలా మటుకు తక్కువైపోతూ ఉన్నాయి. ఈరోజు మనము బర్రెల గురించి తెలుసుకుందాము. ఇగో ఇప్పుడైతే ఇది మనకు లంచ్ బాక్స్ ఒకటి, ఛత్రి, తర్వాత వాటర్ బాటిల్. మనము అడవికి వెళ్ళినాము అని అంటే అక్కడ వాటరు ఉంటుంది. పిరిపి మనకు తీసుకెళ్ళడం శ్రేష్టం అని చెప్పేసి ఇంటి నుంచి అయితే మనం లంచ్ తీసుకుని వెళ్ళి మధ్యాహ్నం అయితే మనం లంచ్ చేయడం జరుగుతుంది అడవి ప్రాంతంలో. ఇదంతా మనకు అడవి ప్రాంతం. ఈ అడవి ప్రాంతంలో మనకు గేదెలు మేపడానికి మనం ఎన్ని దేశాలు తిరిగినా ఎక్కడికి పోయినా తమ తమ వృత్తులు అయితే చాలా మట్టుకు అయితే చేసుకుంటాం. కాబట్టి నేను కూడా సరదాగా మీకు చూయిద్దామని చెప్పేసి ఒక 2-3 అవర్స్ అయితే నేను మనకు బర్రెలు కాయడానికైతే నేను వెళ్ళినుంటి. ఈ బర్రెలు ఎలా ఉంటుంది, ఏం కథ మనకి ఇప్పుడు మనం విలేజ్లలో అయితే చాలా మటుకు ఒకప్పుడు చిన్నప్పుడు మనం చూస్తుంటే ప్రతి ఇంటికి మనకు ఒక గేదె కానీ రెండు గేదెలు కానీ ఉంటుండే. ఇవి మనకు పాలు అంటే మనం ప్రతి ఇంటికాడ మనకు ఒరిజినల్ పాలు మనము పితుక్కొని తర్వాత మనము ఆ పాలు తాగుతుంటే దాంతోపాటు పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ మనకు చక్కగా మనము మంచి అంటే క్వాలిటీ పాలైతే తీసుకొని తాగుతుంటే. ఇప్పుడు మనకు పాల ప్యాకెట్ల వల్ల అయితే చాలా మటుకు మనకు రోగాలు అయితే అదవుతూ ఉన్నది. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏం వేసి చేస్తారన్నది మనకైతే ఐడియా లేదు. కానీ ఇప్పుడైతే మనము టోటల్గా ఇదంతా మనకు విలేజ్లో ఇలాంటి కల్చర్ అయితే ఉంటుంది. ఈ కల్చర్లో మనకు చాలా అంటే రోజు రోజుకు కనుమరుగైపోతూ ఉన్నది. ఈ బర్రె పేడలు కానీ తర్వాత మనకు సేంద్రియంగా మనకు పంటలలో అయితే మంచి దిగుబడి ఉంటుండే, మనకు సారవంతంగా ఉండి మనము నట్టలు కానీ తర్వాత మనకు అవి మంచి సారవంతం చేసి మనకు పంటలు అయితే దిగుబడి ఇస్తుండే. ఇప్పుడు మొత్తము స్ప్రేలు తర్వాత మందులు కొట్టి మనం పండిస్తూ మనం దాన్ని తినడం వల్ల ప్రతిరోజు ఏదో ఒక సమస్య బాడీ లోపల. దాంతోపాటు మనకు ఇప్పుడు మనం రోగాలు అయితే చాలా మటుకు బీపీ, షుగరు, తర్వాత హార్ట్కు సంబంధించిన మిగతా వేరే రకరకాల అయితే చాలా మటుకు అదవుతూ ఉంది. అందులో ఇదైతే మనకు పాలైతే చాలా మటుకు తక్కువైపోయినాయి. ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ పాల ప్యాకెట్లు అయితే తాగుతూ మనం అది చేయడం జరిగింది. ఇప్పుడు మా ఊర్లో అయితే అంటే అతి తక్కువగా మనకు ఇంతకుముందు మాకు ఒక 600 అయితే బర్రెలు ఉంటుండే. మొత్తము మనకు ఊరంతా మనకు బర్రె పాలే మనకు సర్వ్ అవుతుండే. మనము ఇంటింటికి మనం పోయి తీసుకొని మనం తాగుతుంటే. ఇప్పుడు అలాంటిదైతే ఎక్కడ కూడా దొరకడానికి కూడా ఇబ్బందిగా ఉంది, దొరుకుతలేవు కూడా. ఇప్పుడు మనము ఈ బర్రెల వల్ల మనకు చాలా ఉపయోగాలు, డాక్టర్ కూడా చెప్తాడు మంచి శ్రేష్టమైన పాలు తాగాలని చెప్పేసి. ఇప్పుడు మీరు కూడా అక్కడక్కడ కొన్ని పల్లెటూర్లలో కూడా ఇంకా ఉన్నాయి. ఇప్పుడు మా ఊర్లో కూడా ఇక్కడ కొన్ని గేదెలు అయితే మనకు ఉంచి దానికి సరైన సేవ చేసుకుంటూ మనం అది చేస్తూ ఉన్నారు చాలా మటుకు. ఇది మనము మీకోసం అయితే కొంచెం చూపిద్దామని నేను మీకు వీడియో చేయడం జరిగింది. అంటే ఇంకా కూడా మనకు బర్రెల వల్ల ఎంత ఉపయోగం ఉన్నదని చెప్పేసి మనము తెలుసుకుందాం. ఇప్పుడు మనకు ఎక్కడన్నా మనకు బర్రెలు లేకున్నా కానీ ఎవరన్నా కానీ కొనుక్కొచ్చుకొని ఇంటింటికి మనం పెట్టుకోవడం వల్ల పాల వల్ల మనకు
చాలా ఉపయోగము. ఇవరకైనా కానీ మా పల్లెటూర్లలో అయితే మేము ఆటిక కట్టుకుంటాం అన్నట్టు. ప్రొద్దున లేచి బర్రెలు ఉన్న వాళ్ళ దగ్గర ఇంటికి పోయి ప్రొద్దున మనకు ఒక పాత్ర పట్టుకొని ఆ చెంబు పట్టుకొని పోయి అందులోనైతే మేమైతే ఒక 20 రూపాయలు కానీ, తర్వాత 10 రూపాయలు కానీ, లేదా మన 30 రూపాయలు కానీ అలా మనకు తీసుకొచ్చుకొని టీ కాసుకొని తాగడం జరుగుతుంది. ఇదంతా మా కొండ ప్రాంతం. ఈ కొండ ప్రాంతంలో అయితే పశువులు ఇక్కడ వచ్చి మేసి ప్రొద్దంతా మేసి సాయంత్రం అయితే ఇంటికి పోతూ ఉంటాయి. ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి మనకు వర్షం పడ్డప్పుడు అయితే మనకు సెలయేర్లు అయితే సూపర్. మనకు సెలయేర్లు, వాగులు, వంకలు ఇదంతా మనకు చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉంటుంది. మనకైతే డిసెంబర్ దాకా అయితే మీది నుంచి మనకు వాటర్ వస్తూనే ఉంటుంది. పశువులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కటి వాతావరణంతో మనకి ఇదంతా పచ్చగా కొండ కోన వాగులు వంకలు అయితే చాలా మట్టుకైతే ఇదంతా బాగుంది. మీకు కూడా చాలామంది మిస్ అవుతున్నారు కావచ్చు అని అనుకుంటున్నా. కామెంట్ చేయండి. Thank you, thank you so much.